Nature Tech Report channel general knowledge question and ఆన్సర్స్కి స్వాగతం, సుస్వాగతం. GK general knowledge questions and answers health tips కొన్ని తెలుసుకుందాము. జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈ క్వశ్చన్స్ ద్వారా కొంత నాలెడ్జ్ సంపాదించుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, టీ ఎక్కువగా త్రాగితే ఏమవుతుంది? ఆప్షన్ ఏ షుగర్ వస్తుంది, ఆప్షన్ బి అందం పెరుగుతుంది, ఆప్షన్ సి బీపీ పెరుగుతుంది, ఆప్షన్ డి ఆయుష్ తగ్గుతుంది. Your time start now. Option D ఆయుష్ తగ్గుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పండు తినడం వలన కీళ్ళ నొప్పులు తగ్గుతాయి? ఆప్షన్ ఏ యాపిల్ పండు, ఆప్షన్ బి సపోటా పండు, ఆప్షన్ సి అరటి పండు, ఆప్షన్ డి నారింజ పండు. Your time start now. Option D నారింజ పండు తినడం వలన కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, రక్తం బాగా పెరగాలంటే ఏ మాంసం తినాలి? ఆప్షన్ ఏ మేక మాంసం, ఆప్షన్ బి కోడి మాంసం, ఆప్షన్ సి చేపలు, ఆప్షన్ డి పంది మాంసం. Your time start now. Option A మేక మాంసం తినాలి. నెక్స్ట్ క్వశ్చన్, మనిషి మెదడు చురుగ్గా పని చేయాలంటే ఏమి తినాలి? ఆప్షన్ ఏ యాపిల్ పండు, ఆప్షన్ బి కివి పండు, ఆప్షన్ సి జీడిపప్పు, ఆప్షన్ డి అరటిపండు. Your time start now. Option C జీడిపప్పు తినాలి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిరోజు వేడి నీళ్లు త్రాగితే ఏ వ్యాధి రాదు? ఆప్షన్ ఏ పక్షవాతం, option B cancer, option C గుండెపోటు, option D sugar. Your time start now.
Option C గుండెపోటు రాదు. నెక్స్ట్ క్వశ్చన్, గాయాలను త్వరగా నయం చేయడంలో ఉపయోగపడేది ఏది? Option A carrot, option B beetroot, option C బొప్పాయి, ఆప్షన్ డి బంగాళదుంప. Your time start now. Option A carrot తింటే గాయాలు తగ్గుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, పేదల యాపిల్ అని ఏ పండుని పిలుస్తారు? ఆప్షన్ ఏ అరటిపండు, ఆప్షన్ బి జామపండు, ఆప్షన్ సి రేగిపండు, ఆప్షన్ డి బత్తాయి పండు. Your time start now. Option B జామ పండు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పండు తింటే నిద్ర బాగా వస్తుంది? ఆప్షన్ ఏ యాపిల్ పండు, ఆప్షన్ బి సపోటా పండు, ఆప్షన్ సి జామ పండు, ఆప్షన్ డి అరటి పండు. Your time start now. Right answer option D అరటిపండు తింటే నిద్ర బాగా వస్తుంది. Thank you for watching. Subscribe and share and like. Thank you. Thank you.